చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
ఓకే చాలే, కానీ మనకు వస్తుంది. స్పూన్ అందుకే తెచ్చింది. స్పూన్ ఓపెన్ చేయండి అందరూ.
సైడ్ లైట్ సైడ్ లైట్ ఒరే ఒరే అందరూ ఎత్తుకోవాలి.
ఇంకేయండి ఫ్యాన్. కాదే ఇంకా.
ఏనన్నా పక్క జరుపుకున్నా.
వెంకటగిరి ముద్దుబిడ్డ కురుగొండ్ల రామకృష్ణ గారు ముచ్చటగా మూడవసారి అసెంబ్లీలోకి పోయి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా వెంకటగిరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అధ్యక్షుడు మరియు మాజీ ఏఎంసీ మరియు కేవీకే ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్ జరిగింది. అందులో భాగంగానే ముచ్చటగా మూడోసారి ఎందుకన్నామంటే ఒక మంత్రిని, ఒక పెద్ద కుటుంబం, ఒక ముఖ్యమంత్రి, మంత్రి, మంత్రి కుమారుని గెలిచి మంత్రి కుమారుని మీద గెలిచిన మా లెజెండ్ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వకంగా వెంకటగిరి తెలుగుదేశం పార్టీ, వెంకటగిరి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని గంగాధరం గారిని ప్రారంభించవలసింది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే అభివృద్ధి అంటేనే కురుగొండ్ల, కురుగొండ్ల అంటేనే అభివృద్ధి అని మరొకసారి నిరూపించడానికి మూడవసారి ముచ్చటగా అసెంబ్లీలో ఈరోజు శాసనసభ సాక్షిగా మా కురుగొండ్ల రామకృష్ణ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న ఈ శుభ సందర్భంలో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే వెంకటగిరి పోలేరమ్మ తల్లి ఆయనకి ఎప్పుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ ప్రజలకు సేవ చేస్తూ ఇలాగే అభివృద్ధి బాటలో పయనించే శక్తి సామర్థ్యాలని ప్రసాదించాలని ఆ పోలేరమ్మ తల్లిని కోరుకుంటున్నాం. అలాగే ఆయన మూడో విజయానికి కారకులైన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా కార్యకర్తలందరికీ కూడా ఆయన ఎప్పుడు అండగా ఉంటారని, ఆయన 3 సార్లు గెలిచిన దాంట్లో ప్రధాన పాత్ర పోషించిన సాధారణ కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా ఏ టైంలో అయినా తలుపులు తెరిచే ఉంటాయని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే వెంకటగిరిలో మూడు సార్లు విజయం సాధించిన మొట్టమొదటి వ్యక్తిగా కూడా కురుగొండ్ల రామకృష్ణ గారి చరిత్ర సృష్టించారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే కురుగొండ్ల రామకృష్ణ గారికి వచ్చిన ఈ అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క కార్యకర్తకి అందుబాటులో ఉంటూ అభివృద్ధిని మరొక్కసారి వెంకటగిరి ప్రజలకి రుచి చూపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
ఈ విజయంలో ముఖ్య పాత్ర పోషించిన జనసేన నాయకులు కూడా అనిల్ గారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే వైసీపీ వాళ్ళు మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్ కూడా తాకనన్నారు. ఈరోజు అసెంబ్లీ గేటు బద్దలు కొట్టుకొని పోయి డైరెక్ట్గా ఎమ్మెల్యేగా కాకుండా ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. కాబట్టి ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయొద్దని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మాజీ ఏఎంసీ చైర్మన్ పులుకొల రాజేశ్వరరావు గారిని మాట్లాడవచ్చు.
నువ్వు జరుపుకున్నా కొంచెం. అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మా వెంకటగిరి అభివృద్ధి ప్రదాత, వెంకటగిరిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన ఘనత కలిగిన మా కురుగొండ్ల రామకృష్ణ గారు ముచ్చటగా మూడోసారి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసే సందర్భంగా ఈరోజు మా టౌన్ అధ్యక్షుడు, మా వైస్ చైర్మన్ వీర రాజేశ్వరరావు గారు, అదేవిధంగా జనసేన అనిల్, రాధక్క, అందరూ టీడీపీ నాయకులు అందరూ, కేవీకే ప్రసాద్ అందరూ సంతోషంగా ఈరోజు పండగ దినం జరుపుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రానికి ఒక నరకాసురుడు పాలన పోయి రాముడి పాలన వచ్చిన సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేసుకుంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మొత్తం 164 మంది మంత్రులతో కలిసి ఎమ్మెల్యేలు అందరూ ప్రమాణ స్వీకారం చేసిన రోజు కాబట్టి ఈ రోజు నిజంగా కూడా పండగ రోజుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు భావించాల.
ఎంతో తెలుసు మనందరికీ. 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన ఆంధ్రప్రదేశ్ని ఈరోజు ముందుకు నడిపించే ఏకైక రథ సారథుడు చంద్రబాబు నాయుడు అని అందరూ నమ్మి ఆయన్ని పట్టం కట్టించిన ప్రజలు, ఆంధ్ర ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాను. ముఖ్యంగా మా వెంకటగిరి తెలుగుదేశం పార్టీ నాయకులకి, జనసేన పార్టీ నాయకులకి, బీజేపీ పార్టీ నాయకులకి మరియు వెంకటగిరి నియోజకవర్గం ప్రతి ఓటరికి కూడా ఈరోజు ధన్యవాదాలు తెలుపుతున్నాం, మూడోసారి మా ఎమ్మెల్యేని గెలిపించినందుకు. కాబట్టి ఈరోజు ఒక పండగ వాతావరణంగా జరుపుకుంటున్నాం కాబట్టి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.